Hello hi friends, welcome to Dheevi channel. First time కనుక వీడియో చూసినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎగ్ రైస్ చేస్తున్నాను. ముందుగా గ్యాస్ పైన ప్యాన్ పెట్టి అది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. వీటిని కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కరివేపాకును వేసుకోవాలి కొంచెం. ఇది కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి, రైస్కి సరిపడా కూడా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని కొట్టుకోవాలి. ఒక 2 ఎగ్స్ కొట్టాను నేను. రైస్ కొంచెమే చేస్తున్న క్వాంటిటీ, అందుకోసమని మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి గ్యాస్. తర్వాత మూత తీసి ఎగ్ని పొడి పొడిగా అయ్యేటట్టు చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇందులోకి రైస్ని ముందుగానే పొడి పొడిగా చేసి పక్కన పెట్టుకోవాలి ప్లేట్లో. ఇప్పుడు ఆ రైస్ని ఇందులో వేసేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి, ఎగ్ రైస్ అంతా కలిసిపోయేటట్టుగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ధనియా పౌడర్ అలాగే కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. దీన్ని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుని ఒక 3 మినిట్స్ గ్యాస్ పైన ఉంచుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టి. తర్వాత దించేసుకుంటే మనకు వేడివేడిగా ఎగ్ రైస్ రెడీ అయిపోతుంది. చాలా త్వరగా చేసుకోవచ్చు, సింపుల్గా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.